హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, నేను కూడా బాగుండాలి. నేనైతే క్యారెట్ కర్రీ, బచ్చల కూర, పచ్చిమిర్చి అన్నీతో కర్రీ చేస్తున్నానండి. ఇది రొట్టె కోసమని నీళ్ళు ఉడికించుకుంటున్నాను. ఇలా మరలుతున్న నీళ్ళలో జొన్న పిండి వేసుకుంటాను చూడండి. చాలామంది అడిగారు, మీరు చపాతీలాగా చేస్తారు కదా, ఇలా తడుపుకుంటారు పిండి అని. అలా నీళ్ళలో పిండి వేసుకుంటానండి. ఆ పిండి బాగా దగ్గరికి అయ్యేంతవరకు కలిపి స్టవ్ బంద్ చేస్తానండి. ఈ 2-3 నిమిషాల ప్రాసెస్ అంతే అండి. నీళ్ళు బాగా తుర్లిన తర్వాత ఈ పిండి వేసుకొని కలుపుకోవాలండి. మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఏం టిఫిన్స్ చేశారు చెప్పండి. జొన్న పిండి అండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అట్లా ఈజీ ప్రాసెస్లో రొట్టెలు అయితే చేసుకోవచ్చు. చూడండి పూర్తి వీడియో. ఇలా పిండి దగ్గరికి అయినాక స్టవ్ బంద్ చేసుకోవాలి. వాటర్ ఒక్క చుక్క కూడా ఉండకుండా దగ్గరికి అయినాక బంద్ చేసుకోవాలి. స్టవ్ అయిపోయిందండి, బంద్ చేసుకోవచ్చండి. అంతే. చల్లగా అయినాక పిసుకోవాలండి. మన చపాతీ పిండిలాగా పిసుకోవాలి. బాగా పిసుకుంటే ఎంత పిసుకుంటే అంత ఇదవుతుంది. నూనె వేడైనాక పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నానండి నేను. బచ్చల కూర తరిమి పెట్టుకున్నాను. పిండి ఇలా తడుపుకున్నాను చూసారా, జొన్న పిండి. నేను రొట్టెలు చేస్తూ క్యారెట్ కర్రీ చేస్తూ మీకు రొట్టెల వీడియో కూడా పెడుతున్నానండి, చూస్తారని చెప్పేసి. చాలామందికి అయితే రాదండి, కొడతారు. జొన్న రొట్టెల ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందని చేసుకోరు. క్యారెట్, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో వేసేసాను. దీనిలో బచ్చల కూర వేసుకొని చేసుకోవడం స్పెషల్ అండి, బాగుంటుందండి. పచ్చిమిర్చి బచ్చల కూర వేసుకొని చేసుకున్నారా మీరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి ట్రై చేయండి మీరు. పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్ వేసానండి మిక్సీకి పట్టుకొని. ఇది కాస్త మగ్గాలండి. కలుపుకొని ఒకసారి మనం మూత పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్, ఒక 3 మినిట్స్ అనుకోండి, 3 మినిట్స్ మగ్గ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసేయాలి కలుపుకొని. అన్నం లేకైనా కానీ, రొట్టె లేకైనా కానీ, చపాతీ లేకైనా కానీ చాలా బాగుంటుందండి. నేనైతే జొన్న రొట్టె చేస్తున్నాను కదండి, మీరు చూస్తున్నారు కదా, జొన్న రొట్టె లేకండి చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా ఇలా వెరైటీగా కూడా చేసుకోండి. ఎందుకంటే క్యారెట్ కర్రీ తీయగా ఉంటుందని చాలా ఇష్టపడారు కదండి. నేను నిన్న బీట్రూట్ కూడా చేశాను కదా, బీట్రూట్ కూడా మెంతం కూర వేసి చేస్తే చాలా టేస్టీగా ఉండే. ఈరోజు అయితే ఇలా క్యారెట్ కర్రీ ఇలా చేస్తున్నాను. పచ్చిమిర్చి చేసి ఆయిల్ కాస్త పడుతుందండి బాగానే దీనిలో, ఎందుకంటే ఇవన్నీ మగ్గాలి కదండి ఆయిల్లోనే. ఇది బచ్చల కూర అండి.
బచ్చల కూర కూడా బాగానే తీసుకున్నానండి. అంతా కడుక్కొని బాగా మొన్న మా చిక్కుడు చెట్టుకు పురుగు పట్టిందని చెప్పేసి గమీజన్ పెట్టిండ్రు కదండి. గమీజన్ ఉన్నందుకు బాగా కడుక్కున్నానండి. 4-5 మార్లు అయితే కడుక్కున్నాను. మా ఆయన ఈ మంచిగున్న చెట్టుకు కూడా గమీజన్ కొట్టారండి. ఇంకా పిండి అయితే ఇలా తడిపి పెట్టుకున్నాను చూడండి, బాగా మెత్తగా తడిపి పెట్టుకున్నాను. ఇది కాస్త మగ్గాలండి, మళ్ళీ ప్లేట్ మూసి పెట్టుకోవాలి. స్వీట్గా ఉండకుండా ఉంటుందండి, మంచిగా ఉంటుంది పచ్చిమిర్చి బచ్చల కూర వేయడం వల్ల. ఇప్పుడు టమాటా కట్ చేసుకుని టమాటా వేసుకుంటున్నామండి. ఈ టమాటా బాగా మగ్గిన తర్వాత మనము పుట్నాల పొడి వేయాలండి. నేను పుట్నాల పొడి వేసేది మాత్రం మర్చిపోయానండి. పుట్నాల పొడి వేయడం వల్ల దీని ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా చేసి చూసి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము పప్పుల పొడి అంటాము, మీరు పుట్నాల పొడి కూడా అని అంటారు చాలామంది. అది దింపే ముందు ఒక 5 మినిట్స్ ముందు పుట్నాల పొడి చల్లి దింపాలండి. చాలా చాలా టేస్టీ అయిన క్యారెట్ బచ్చల కూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తూ ఉండండి. అలాగే నేను సిమ్ములో పెట్టి మగ్గనిస్తున్నానండి. ఇంకా టమాటా ముక్కలన్నీ నజ్జిగిజ్జి కావాలి, అడుగు పట్టకుండా మధ్యలో మధ్యలో చూడండి ఆయిల్ పైలకి వచ్చేసింది. కర్రీ అయితే అయినట్లండి. ఇప్పుడు పుట్నాల పొడి వేయాలండి. పుట్నాల పొడి వేసేదైతే నేను వీడియో తీయలేదండి, స్కిప్ అయిపోయింది. మీరు పుట్నాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలండి. అది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. రొట్టెలకు కానీ రైస్లకు కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అగో వేసాను చూడండి, పుట్నాల పొడి వేసినాక ఇలా అవుతుందండి కర్రీ, మంచిగా ఉంటుంది చాలా. అన్నంకి కొంచెం వేసుకున్నా కానీ అన్నం మొత్తం అవుతుందండి. మనం చపాతీలకి కూడా కొంచెం పెట్టుకున్నా కానీ ఇది మొత్తం మాకు 2 పూటలకు అవుతుందండి. పిండి ఇలా మెత్తగా తడుపుకోవాలండి. నేను చూపించాను కదా పిండి తడుపుకోవడం వల్ల. వేసాను చూడండి రొట్టె. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి జొన్న రొట్టెలు. మనము పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీ అందరి కోసమని నేను చూపిస్తున్నాను. మార్నింగ్ టైము ఎంత కష్టమైనా కానీ మీ అందరి కోసమని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా పొడి పిండి చల్లుకోవాలి. ఇది మనం బాగా పిసుకున్న పిండి ముద్దను పెట్టి మనం చపాతీల కర్రతో రాక్కోవాలి ఫ్రెండ్స్. నేను ఒకటే చేయితో అది తీయడానికి వీలుగాక ఇలా రాకి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఫోన్ ఉల్టా పెట్టుకోవడం అవుతుంది, పట్టుకోవడానికి ప్రాసెస్ మళ్ళీ ఇది అయిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కెమెరా ఎందుకు ఇట్లా వస్తుందేమో, ఉల్టా పల్టా పట్టుకోవడం వల్ల వస్తుందో ఎట్లా వస్తుందో కానీ వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మళ్ళీ ఉల్టా వచ్చేసింది.
చపాతీల కర్రతోనే చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సూపర్ జొన్న రొట్టెలు, క్యారెట్ బచ్చల కూర కర్రీ.